Good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని ఓంకార క్షేత్రం నందు ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మన బద్వేల్ పట్టణంలో ఓంకారం నందు కోటి దీపోత్సవ కార్యక్రమం మరి కొద్దిసేపట్లో మొదలు కానుంది. కొద్దిసేపట్లో ఓంకార క్షేత్రం మీద కార్తీక దీపాన్ని వెలిగించబోతున్నారు. అలాగే ఓంకార క్షేత్ర అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గతంలో మనం ఎన్నో కార్యక్రమాలు కూడా చూశాం. మొట్టమొదటిసారిగా మన కడప జిల్లాలోనే బద్వేల్ పట్టణంలో కొండ మీద స్థాపించబడినటువంటి ఓంకారం నందు మరి కొద్దిసేపట్లో ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగి
పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అంట అటు ఉంగున్నా
నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే.
ఆయన.
నాకు చూడ
యస్య వో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంసరణాన్నిత్యం సర్వదా జయమంగళం.
పట్టలే విషయంలో బాగుండదు రమేష్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తేగ్రీగం స్మరామి.
లేవండి రమేష్, పట్టలు లేవా? పట్టలు లేవు కదా, పట్టలు పట్టలు ఏలే మ్యాట్లు మ్యాట్లు తేలే కదా ఇడికి. అవునులే, ఇవాళ
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్థాపదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషాం ఇందీవరస్యామో హృదయాస్థో జనార్దనః. సర్వమంగళమాంగళ్య. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శచీపురందరాభ్యాం నమః. ఓం అరుంధతి.
దీన్ని వాడి కింద వేసింటున్నావు.
సరే, ఎవరికైనా నాలుగు మూరలు ఇచ్చేసి నేను రెండు మూరలు తీసుకుంటాను. అడిగితే, ఎవరిని అడిగితే ఇచ్చేసి నాలుగు మూరలు.
నందా అనే ఉండవా కింద?
ఏం చదువుతున్నామ్మా? ఎవరు ఎవరైనా అడిగితే
ఏం లే, మీరన్నా చూడండి, జ్యోతి చూపిస్తా అందుకోసమని. ఆమె లేదు వరలక్ష్మి. జయరామ్ రెడ్డి, ఆ సుబ్రహ్మణ్యం, ఆ ప్రభాకర్ స్వామిని రమ్మని చెప్పు. శంభు స్వామి ఫోటో తీసుకుని రా స్వామి, మీరు రాండి ఒకసారి ఫోటో తీద్దాము. రమ్మని చెప్పు. ఏంది ఇంతసేపు చెప్తా అంటున్నారు? నందా అదే మీరు ఎట్లా ఉంటారో వాడిని ఉండదు చూడలే అవకాశం.
జయరామరెడ్డి సాఫ్ట్వేర్ కంపెనీ ఇస్తాను.
కనపడుతుంది ఏమ్మా వరలక్ష్మి, కనపడుతుంది కదా? దగ్గర దగ్గరగా తీస్తాను మీకు. ఈ పక్క చూడు ఓంకారం, జనం అంతా మీరు రాకుండా పోతే చూడ ఓంకారం ఎట్టుందో. అన్నా రండి, కనపడుతుందా?
బ్యాక్గ్రౌండ్ లో ఓంకారం కనపడాలి.
ఇక్కడ
అది మీరు ఆలోచన చేయండి స్వామి, ఎట్లా రెండు రెండు రావాలంటే ఎట్లా అని.
మీరు ఫోటో తీసుకోండి.
మీరు ముందుకు వెళ్ళాలా, మేము ముందుకు ఉండాలా?
అట్లా రాదు.
ఇదో ఇది వచ్చే మకాలు రావు.
రావు.
ఈ రోజు దీపం కాబట్టి స్వామి నిలబడుకోండి అందరూ.
దేవిస్తాం.
అది మన న్యూ టాయిలెట్ అయిపోద్ది. ఇంకా ఆడికి ఆడికి పోండి, ఆడి దగ్గరికి పోండి స్వామి, దగ్గరికి పోతుంది.
ఫేస్లు అయితే క్లియర్ గా ఉండవు.
వచ్చేయలేనా?
ఆ?
వచ్చేయలే.
స్వామి, స్వామి రాండి. నా సార్.
వస్తానా?
రాండి, రాండి.